కేసీఆర్ అంటే బక్కోడు ఏం చేస్తాడులే అని అందరూ హేళన చేశారు. కానీ కేసీఆర్ పట్టు వదలకుండా దివాస్ దీక్ష చేపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాడని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. దివాస్ సందర్భంగా శుక్రవారం పార్టీ కార్యాలయంలో పార్టీ అధ్యక్షుడు లక్ష్మారెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో నేతలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. తెలంగాణ సాధించిన నేతే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం మన అదృష్టమన్నారు. ఎందుకంటే రాష్ట్రాన్ని సాధించుకున్నప్పుడు ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తి కేసీఆర్ అని, ఆయనే సీఎం కావడంతో మన రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకున్నామన్నారు. అన్ని వర్గాల ప్రజలు పదేళ్లు సంతోషంగా అన్ని విధాలుగా రాణించారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు లేనిపోని హామీలిచ్చి అధికారంలోకి వచ్చాక తీరా ప్రజలను నిండా ముంచిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు ప్రజలంతా మన వైపే ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితుల్లో లేరని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. మళ్లీ మనమే అధికారంలోకి రాబోతున్నామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
కేసీఆర్ గారు బయటకు వచ్చినప్పుడు కూడా ఈయన నుంచి ఏమవుతుందా, ఇంత బక్క పరిస్థితి ఆయన ఇట్లా ఊతే ఊ పడిపోతాడు, ఈయనకేమవుతుందా అని నవ్వుకున్నారు అందరు. కానీ ఆ బక్క పలస ఆయన్నే తెలంగాణ రాష్ట్రానికి నాయకత్వం వహించిండు, మాలాంటి వాళ్ళందరినీ జమ కట్టిండు, తెలంగాణ తెచ్చిండు. ఇలా అన్ని రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు ఉంటారు, కానీ మన రాష్ట్రానికి ఎవరుంటారు? తెలంగాణ రాష్ట్రం తెచ్చిన ఆయన ముఖ్యమంత్రి ఉంటారు. అన్ని అన్ని పార్టీలకు అధ్యక్షులు ఉంటారు, కానీ మనకు తెలంగాణ గురించి పార్టీ పెట్టిన ఆయనే అదృష్ట అధ్యక్షుడిగా ఉంటాడు. వాళ్ళ పార్టీలు వేరు, మన పార్టీలు వేరు, మన పార్టీ చరిత్ర వేరు, ఆ పార్టీ చరిత్ర వేరు. ఇలా మనమందరం ఇలా తెలంగాణ మన ఓటమి పాలు కాగానే అందరూ చాలా మంది అంటే కేవలం రాజకీయ అవసరాల గురించి వచ్చిన వాళ్ళు కాన్సెప్ట్ లేని ఏం చేశారంటే వాళ్ళ రాజకీయం, వాళ్ళ భవిష్యత్తు ఏంటంటే వాళ్ళ పనులు, రాష్ట్రము, రాష్ట్ర అభివృద్ధి, దేశము, దేశ అభివృద్ధి, ఊరు ఊరు అభివృద్ధి కాదనమాట. వాళ్ళ స్వార్థం, వాళ్ళ స్వార్థం గురించి ఎక్కడైనా పోతారు. వచ్చిండ్రు పోయింది. మనం పదేళ్ళు కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కనుక మనకు అర్థం కాదు. కొత్తగా ఏర్పడిన రాష్ట్రం పది సంవత్సరాల్లో వచ్చిన వాళ్ళందరూ తీసుకున్నాం మనం. సరే ఈయన మంచోడేమో సరే రాని, ఇంకా మంచోడేమో రాని, ఊరికే పంచాయతీ విమర్శించుకోలేరు ఎవరు ఉండరు కదా, మన పనులు చేసుకుంటూ పోవచ్చు, ఉట్టిగా కాళ్ళ కింద కాళ్ళు కట్టబెట్టేవాళ్ళు ఉండరు కదా అనుకుని అందరం కూడా రాష్ట్రం నుంచి జిల్లా వరకు చేసుకుంటూ వచ్చినాం. మనకి ఎప్పుడు అర్థమైందంటే ధన్మని అధికారం కోల్పోవడం, ప్రజలు నమ్మడం, వాళ్ళు నమ్ముకోవడం, ప్రజల అమాయకత్వం తెలంగాణలో. వాళ్ళు నమ్మడం వల్ల ఏమైందంటే రైతును పోయి పదిహేను వేలు ఇస్తానకే రైతు నమ్మిండు. మనం రెండు వేలు ఇచ్చిన రెండు వందలు రెండు వేలు చేస్తే నాలుగు వేలు ఇస్తానని ఆమె నమ్మింది. ప్రతి మహిళకు రెండున్నర వేలు అంటే వీళ్ళు నమ్మింది. అట్లా అందరూ ఇంకా పిల్లలు ఉద్యోగాలు మేము ఇస్తామంటే నా కొడుకు ఉద్యోగం వస్తుంది వాళ్ళు నమ్మింది. ఎవరిని ఎట్లా నమ్మేయాలో ఆ రకంగా నమ్మించింది. అసలు ప్రపంచంలో కూడా ఎక్కడ ఉండదు. అక్కడ ప్రపంచంలో కూడా మనం వినలేక వింటాం. ఎవడైనా ఏ డిసెంబర్లో పెళ్లి చేసుకుంటున్నా పెళ్లి చేసుకుని ఇట్లా చేసుకోకు, డిసెంబర్ మూడు తర్వాత చేసుకో, ఎందుకంటే తులం బంగారం వస్తుంది. ఇక వాడే కదా రేపు తులం బంగారం అంటే రెండు ఉంగరాలు చేసుకోవచ్చు, లేకపోతే ఊళ్ళలో తులము రెండు తులాలు బంగారం పెడతాం, నా బిడ్డకు బంగారం వచ్చే లక్ష రూపాయలు వచ్చాయి అయిపోయి అనుకున్నాడు. అట్లా ఇవన్నీ మన కళ్ళ ముందు సినిమాలాగా చూపించేవరకే పెన్షన్ తీసుకోకండి, మీరు ఆపుకోండి, నీకు నెల వచ్చిన నెల నాలుగు వేలు అనడానికే మన అవ్వ కూడా రెండు వేలకి ఏం సరిపోతే నాలుగు వేలు వచ్చిందనుకో మంచి సాయంత్రం పూట థమ్స్అప్ బాటిల్ కూడా తాగొచ్చు రోజు. ఇప్పుడు వారానికి ఒకసారి తాగుతున్నామా, రోజు తాగొచ్చు, ఏమో నాలుగు వేలు ఎక్కువ వచ్చాయి అనుకున్నాను. అట్లా అట్లా అబద్ధాలతో మోసపోయినాం అని ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకున్నాం. కనుక మనం ప్రజల నాడు అర్థమైంది. ఓడిపోయిన నెల రెండు నెలల తర్వాత ఏమైందంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు రకరకాలుగా మాట్లాడింది. ఇంక అయిపోయి కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ లేడిగా, టీఆర్ఎస్ ఎక్కడిది, టీఆర్ఎస్ నాయకుడు ఎవడు, ఎంత ఆవేదన మాట్లాడిందంటే నికార్సైన తెలంగాణలో ఏడ్చింది. మరి ఏందన్నా నిజమా, ఇట్లయితుందా ఇట్లయితుందా అని చెప్పి బాధపడ్డారు. ఇలా రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంటే ఇట్లా గ్రాఫ్ పెరుగుతుంది కదా, అప్పుడు పోయినోడేమో చేతులు తీసుకుంటాడు, అనవసరంగా పోతుంది కదా ఆయన ఎంత తప్పు పని చేస్తుంది, ఇక మనం విసిగేస్తారు అయిపోయాయి. తెలంగాణ వచ్చిన తర్వాత మా ఎక్కడ వాళ్ళు బయట తిరుగుతుంటే మాకు ముఖం కూడా ఉండదు పోయి ఎట్లా చేస్తాడు అంటే పోయినోడు చేతులు తీసుకోవట్టే, వెనక్కి వస్తే వీళ్ళు కొట్టేటట్టున్నారు మళ్ళా రానియరు, పోయే పరిస్థితి లేదు. ఇక వాని పరిస్థితి వానికి అలాగే ఉంది. ఇలా ఎవరినైనా అడగండి, ఎవరుంటారు వచ్చే ఎలక్షన్ ఎవరు గెలుస్తాను, ఎవరైనా పోయి పోయే ఊరికైనా పోయి పది మంది తీసుకురామని చెప్పి వాళ్ళని పది మంది తీసుకొచ్చి ఈ ప్రభుత్వ పరిపాలన ఎట్లుంది, బ్రహ్మాండంగా ఉందా, అసలు ఏం జరిగింది, ఏమైంది అనుకోండి. రైతుల దగ్గర పోమనండి. మీరు గుర్తుపెట్టుకోండి, మేము చాలా విషయాలు చెప్పినాం. ప్రజలలో సరే నమ్మి వేసింది అంత మాత్రమే కాదు, ఇమ్మీడియట్గా రియలైజ్ అయింది. ఈ దేశంలో ఎక్కడ కూడా ఇంత తొందరగా రియలైజ్ అయింది ఈ ఇక్కడ ఈ ప్రభుత్వం మీదనే. ఇంత తొందరగా తిట్టింది కూడా, ఇన్ని తిట్లు తిట్టింది కూడా ఈ దేశంలో ఎవరు తిట్టలే. నువ్వు ఫోన్ ఆన్ చేస్తే మనకి అబ్బబ్బబ్బ పిల్లలు చూస్తే భయాల్సి వస్తుంది, ఆ తిట్లు పిల్లలు నేర్చుకుంటే భయపడాల్సి వస్తుంది. ఆ పరిస్థితి వచ్చిందనమాట. ఇవి టీవీలు చూసే పరిస్థితి లేదు, వాట్సాప్ చూసే పరిస్థితి లేదు, ఒక ఆ రకమైన పరిస్థితి ఇండియాలో ఎవరు కూడా కాలే అట్లా.